ఇప్పుడు మ్యారేజ్ చేసుకునే ముందే ఎవరైతే కపుల్ ఉంటారో వాళ్ళు బిఫోర్ మ్యారేజే గనక ఒక కౌన్సిలర్ ని కలిసి వాళ్ళు గనక కౌన్సిలింగ్ తీసుకొని పెళ్లిళ్ళు చేసుకుంటే గొడవలు అయ్యే ఛాన్సెస్ కొంచెం తగ్గే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
No doubt. Premarital counselling is much needed ఇప్పుడు అని మాత్రం చెప్తాను నేను. ఎందుకు అంటే బేసిక్గా మీరు అన్నట్టు డివోర్సెస్ చాలా రేట్ అయితే ఎక్కువ పెరిగిపోయింది. దానికి రీజన్స్ ఏంటి అని మనం ఒకసారి ఆలోచిస్తే గనక కమ్యూనికేషన్ లోపం, ఎవరు ఎవరితో క్లియర్గా మాట్లాడుకోకపోవడం వల్ల, అడ్జస్ట్మెంట్ అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల, వర్క్ ఒత్తిళ్ళు ఎక్కువ అవ్వడం వల్ల, ఫినాన్షియల్లీ ప్లానింగ్స్ లేకపోవడం వల్ల, అంటే ముందు డిస్కషన్స్ లేకపోవడం వల్ల, కుటుంబాలలో నుంచి హెల్ప్ లేకపోవడం వల్ల, అలాగే మనకి ఎమోషన్స్ ఆత్మీయతలు తగ్గిపోవడం వల్ల వచ్చే ఇష్యూస్ వల్ల, ఎమోషనల్ అటాచ్మెంట్ లేకపోవడం వల్ల, ఇంపార్టెన్స్ లేకపోవడం వల్ల, వాటికి విలువలు లేకపోవడం వల్ల, బంధాలకు విలువలు లేకపోవడం వల్ల ఈ డివోర్స్ రేటు పెరుగుతుంది. నేను నా సంతోషము ఎన్ని రోజు భరించాలి అనేది మీరు చాలామంది ఇప్పుడు నేను నా జీవితము అని వెళ్ళిపోతున్నారు అని ఒక వ్యంగ్యంగా ఒక వ్యాఖ్యలు చేసే ముందు ఇది ఒక 25% ఉంటే ఎన్ని రోజులు ఈ నరకం భరించాలి అని బయటికి వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది ఉన్నారు. కాబట్టి మీరు అన్నట్టు అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరము బెటర్. కాబట్టి మీ అంతా అయినాక అప్పుడు కౌన్సిలింగ్లో లేకపోతే రచ్చబండకి ఎక్కడము, 10 మందిలో మాట్లాడుకోవడము, గొడవలు పెట్టుకోవడము, అల్యూమిని తీసుకోవడము, ప్రీనప్ అగ్రిమెంట్లు చేసుకోవడము, వీటన్నిటికంటే ముందు ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ is ఎంత అవసరము అంటే ఒక మంచిగా నువ్వు ఐఐటిలోకో లేకపోతే మెడిసిన్లోకో లేకపోతే ఏదైనా ఎంబీఏకో సీఏకో వెళ్ళాలంటే ఒక ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది కదా. This premarital counselling is like a entrance test to enter into a beautiful life అని చెప్తాను నేను.